ప్రస్తుతం మనతో పాటు కోదండరాం సార్ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్, అందెశ్రీ సార్తో మీకు ఉన్నటువంటి అనుబంధం ఎలా ఉంటుండే? ఆయన మీతోటి ఏం చెప్పింది చివరిసారిగా?
అందెశ్రీ ఆయన సాహిత్యం ద్వారా పరిచయం. అంటే మా మిత్రుల దగ్గరికి వస్తుండేది. వాళ్ళ దగ్గర కలుసుకొని ఆయన పాటలు విని మీటింగ్‌లో రావాలి, పాడాలి. మీరు ఇంత అద్భుతంగా తెలంగాణ మీద పాడేవాళ్ళు తక్కువ ఉన్నారు. అప్పుడు తక్కువ ఉన్నారు ఇంకా 96, 97 సంగతి చెప్తున్నా. ఆయన వచ్చేది. అప్పుడే ఈ జయ జయ హే తెలంగాణ పాట పాడితే విపరీతమైన ఆదరణ దొరికింది. ప్రజలే దాన్ని జాతీయ గీతం అని ప్రకటించుకున్నారు. ప్రతి మీటింగ్‌లో ముందు అది వాడాలని డిమాండ్ చేసేది. అట్లా పాటకు ఒక విపరీతమైన గుర్తింపు కూడా దొరికింది అప్పటికే. అది అప్పటి ఒక వాస్తవ పరిస్థితి. ఆ స్థితి నుంచి మరి ఆయన చదువుకున్నవాడు కాదు. వాస్తవానికి అంత స్థితికి చేరుకున్నాడు కానీ చదువుకున్నవాడు కాదు. నిరక్షరాస్యుడు. స్కూలుకు పోయినవాడు కాదు. ఒక అనాథ, ఊరు మీద ఆధారపడి బతికిండు. పశువుల కాపరిగా, ఒక భవన నిర్మాణ కార్మికునిగా, మేస్త్రిగా ఆయన బతికిండు. అది ఆయన జీవితం. మరి అట్లాంటి వ్యక్తి ఒక రాష్ట్రగీతాన్ని అందించిండంటే అది మామూలు విషయం కాదు. అది ఆయన నైపుణ్యం ఎంతటిదో మనకు తెలియజేస్తున్నది. ఎంత స్థాయికి ఆయన ఎదిగిండో ఒక కళాకారునిగా అనేది కూడా మనం అర్థం చేసుకోగలం. అది ఒక్క తెలంగాణలోనే అది సాధ్యమవుతుంది. చాలా అద్భుతం. చాలా అద్భుతం అంటే మామూలు విషయం కాదు ఇది. అట్లాంటి ఒక అద్భుతమైన స్థానాన్ని ఆయన పొందటం అనేది చాలా గొప్ప విషయం.
అనాదిగా ఉన్నటువంటి అందెశ్రీ ఇంతమంది జనాలను హృదయాల్లో నిలిచిండు, ఎట్లా చూడొచ్చు అంటారు?
తెలంగాణలోనే అది సాధ్యం. మనకు ఈ పాట ఉంది, ప్రజా సాహిత్యం ఉంది కాబట్టి ఇక్కడ మాత్రమే అది సాధ్యం. చాలా ఇది ఎట్లా చూడొచ్చు అంటే తప్పనిసరిగా ఆయన తెలంగాణ ఉద్యమంలో నిర్వహించిన పాత్ర అటువంటిది. ఆ ఉద్యమానికి స్ఫూర్తినిచ్చి, ఆ ప్రజల అనుభవాలను వ్యక్తీకరించి, ఆ ఉద్యమం ద్వారా ఆయన ఒక అద్భుతమైన స్థానానికి చేరుకోవటం సాధ్యమైంది. ఆ ఉద్యమమే ఆయనంత ఉన్నతమైనటువంటి స్థానానికి తీసుకుపోయింది. కాబట్టి అద్భుతమైన ఆయనకు ఒక పాటలు ఆయన రాయటం, ఆశువుగా పాటలు చెప్పటం, అట్లా ఆయన దాంట్లో ఒక పాత్ర పోషించి ఇవాళ ఇంత కీలకమైనటువంటి స్థానానికి చేరుకున్నాడు. ఇది నా దృష్టిలో ఒక స్ఫూర్తినిచ్చే విషయం. ప్రపంచంలో ఇంకెక్కడా కూడా ఇది సాధ్యం కాదు. తెలంగాణలో మాత్రమే ఇది సాధ్యమయ్యేటువంటి విషయం. అంతటి ఒక కీలకమైన పాత్ర పోషించిండు. ఆయన ఎన్నడూ ఏం కోరుకోలే. ఆయన తన పాటకు గుర్తింపు కోరుకున్నాడు. రెండోది ఏం కోరుకున్నాడు ఆయన అంటే, తాను ఒక ఈ సమాజంలో ఆ ప్రజల కష్టాలను ప్రభుత్వానికి చేరవేసే అవకాశం ఉంటే చాలని కోరుకున్నాడు. అంతకుమించి ఆయనకి ఏది కూడా కోరుకున్నవాడు కాదు. అటువంటి వ్యక్తి మరి వాళ్ళ లేకపోవటం బాధాకరం, వ్యక్తిగతంగా బాధాకరం. ఇవాళ తెలంగాణ సమాజం కూడా ఇది విపరీతమైనటువంటి దుఃఖసాగరంలో.
సార్, ఉద్యమం సమయంలో అందెశ్రీ మీతోటి ఏ విధంగా ఉంటుండే, ఆయనతోటి అనుబంధం ఎట్లుంటుండే ఆ టైంలో?
మీటింగుల ద్వారా పరిచయం, మీటింగుల ద్వారానే ఎక్కువ వరకు కలుసుకునేది.
మొట్టమొదటిసారి 2000 సంవత్సరంలో ప్రపంచీకరణ మొదలవుతున్న క్రమంలో మాయమైపోతున్నాడమ్మా అనే మనిషి ఒక పాట, చాలా గొప్ప పాట
తరచూ దాని బయట కూడా సమావేశంలో వచ్చి మాట్లాడి మాట్లాడి చెప్పేవాడు.
సార్,
అట్లా
రాసిన మహాకవి అందెశ్రీగా గుర్తించేసేసి
చాలామందికి ఒక సందేహం ఉంది, అంత్యక్రియలు ఎక్కడ జరుగుతాయని ఒక సందేహం ఉంది. ఎక్కడ జరిగే అవకాశం, ఇన్ఫర్మేషన్ ఏముంది?
ఫ్యామిలీ మెంబర్స్ నిర్ణయం చేస్తారు.
అప్పటి నుండి తెలంగాణ ఉద్యమంలో పోలవరం వ్యతిరేకంగా, పోతిరెడ్డిపాడుకు వ్యతిరేకంగా, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమంలో క్రియాశీలకంగా పాల్గొన్నాం.
ఈ ఒక్క విషయంలో ఏంటంటే కుటుంబ సభ్యుల నిర్ణయమే అంతిమ నిర్ణయం. అది చాలా కీలకం.
సార్, ఎంత టైం వరకు ఇక్కడ ఉంచే
అదేవిధంగా
అది
అవకాశాలు ఉంటాయి?
తను రాసిన గీతాలు ఏవైతున్నాయో.
తెలియదండి, ఇప్పుడు ప్రకటిస్తారు.